మా ఊరు వాగు చెక్ డ్యామ్ ఇది. ఇక్కడ అనుముల వాగుకి పైన కట్టడం జరిగింది. పెద్ద అనుముల అండ్ చిన్న అనుముల మధ్యలో ఉన్న ప్లేస్లో చెక్ డ్యామ్ కట్టడం జరిగింది. ఈ చెక్ డ్యామ్ ఎట్లా ఉంది చూడండి ఒకసారి వ్యూ. పైన సూర్యుడు మబ్బులే ఉన్నాయి కాబట్టి అన్ని ఆ మబ్బులాగానే వాటర్ కూడా అట్లనే ఉంది. పైన మబ్బులు, కింద మబ్బులు. రిస్క్ రిస్క్ పడవద్దు ఏదైనా. అల్లా పడితే ఇంకా వచ్చేది లేదు, పైకి వచ్చేది లేదు, మొత్తం ముంచి కొట్టేస్తుంది, రొటేట్ చేస్తుంది రోడ్లు. అక్కడ ఉన్న కింద ఉన్న మట్టిని లేపొస్తుంది చూడండి. ఇక్కడ ఎంత ఫ్లో స్పీడ్ వస్తుందంటే దాదాపు ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ స్పీడ్తో వస్తుంది వాటరు. టూ హండ్రెడ్ కేఎం స్పీడ్తో వస్తున్న వాగు చెక్ డ్యామ్ ఇక్కడ. అది వచ్చేసి విస్తీర్ణం చాలా ఫీట్లు, ఒక ఐదు వందల ఫీట్ల విస్తీర్ణంలో ఉంటుంది మా వాగు. కాదు, ఇక్కడ ఉన్న చేపలు చూడండి ఎట్లా చేపలు పైకి కిందకి పెద్ద పెద్ద చేపలు, చెరువు నుంచి వచ్చే వాటర్ ఇదంతా పెద్ద పెద్ద చేపలు. ఇగో ఇవన్నీ చేపలే, బొచ్చలు, కొర్రమట్టలు. కొర్రమట. రిస్క్ రిస్క్ పడద్దు రే. అది చూడు ఎట్లా ఉందో అసలు వాటర్ మామూలుగా అసలు లేపుతుంది, మట్టిని లేపేస్తుంది చూడండి అలా. ఎంత ఘోరం ఉంది. Johnny Mykal vlogs, please and like and share, subscribe to my channel.
వద్దురా నాయన, నువ్వు పెడితే ఇప్పుడు ఎంపీ అన్న వస్తా.
వీడియో
మొత్తం నువ్వు మొత్తుకునేదే పడుతున్నా.
కూడా కొడతా పో.
ఇదేగా
రైట్ ఫోటో చూపిస్తాను తర్వాత
ఫోటో ఏదిరా?
చూపిస్తాగు. చెక్ డ్యామ్ ఈడు మొత్తం ఫోటోలు అన్నీ అల్లపడేవరా నువ్వు.
నువ్వు పడేవరా నువ్వు.
బా ఊపిరి ఫోటో లోపలికాను, ఫోటో లోపలికాను.
న్యాచురల్ ముందు న్యాచురల్ అది న్యాచురల్ లుక్ కాదు.
అది న్యాచురల్.
జూమ్ చేసుకో వస్తుంది. మామ నువ్వు జూమ్ జూమ్ చేసుకో ముందు స్క్రీన్ మీద. అవసరం లేదు మా. ఆహా నువ్వు జూమ్ చేసుకో, నీకు ఎట్లా వస్తుంది
చెక్ డ్యామ్ అందాలు అసలు ఎట్లా ఉంది చూడండి వ్యూ.
ఏమొస్తుంది?
ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై తొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు. అనుముల వాగు చెక్ డ్యామ్. అక్కడ ఉన్న మట్టి ఎంత మొత్తం వాగులో కొట్టుకుపోయింది. అక్కడ ఉండే పెద్ద పెద్ద కుప్పలు ఉండే మట్టి కుప్పలు అన్నీ వెళ్ళిపోయాయి. చేపలు భయంకరంగా ఉన్నాయి. ఒక్కొక్క చేప ఐదు ఆరు కేజీలు ఉన్నాయి. అది చూడు, మొత్తం పోలీసు వచ్చింది ఇక్కడికి. వీడు పడుతుండే కింద.
అదే చేపలు భయంకరంగా వస్తున్నాయి అది ఏం చెప్తాను అన్న? చేపలు భయంకరంగా బా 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 అలా పోయి చేప
మొత్తం అక్కడ సెర్చ్ చేస్తారు ఏందని ఏందని.
కాదు కాదు రెండు తీసి మళ్ళీ అరే వీడియో మంచిగా.